విశ్వంభరలో జై భారత్, జై భారత్, భారత్.
గీసుకొండ మండలంలోని మచ్చాపూర్ గ్రామంలో శ్రీకంఠ మహేశ్వర స్వామికి, రేణుకా ఎల్లమ్మకి ఆదివారం నాడు సాయంత్రం 5 గంటలకు బోనాల పండుగ వైభవంగా నిర్వహించారు. ప్రతి కుటుంబం నుంచి మహిళలు బోనంతో తరలివచ్చి ఘటం కుండతో రేణుకా ఎల్లమ్మకి, శ్రీకంఠమహేశ్వర స్వామి దేవాలయానికి డప్పు చప్పుళ్లతో బోనాలను తీసుకువెళ్లి స్వామివారికి నైవేద్యం సమర్పించారు. ప్రత్యేకంగా కళాకారుల విన్యాసాలు అలరించాయి. ఈ కార్యక్రమంలో వల్గుల సారంగపాణి, వీరభద్రం, బత్తిని భాస్కరు, గౌడ కుల పెద్దలు కూనూరు లక్ష్మీనారాయణ, పెరుమల్ల ప్రవీణు, దూలం శ్రీకాంత్, బుర్ర ఆగయ్య, కోలకుమారు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.